నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో కుప్పడం పట్టు కంచి బార్డర్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత మనం కుప్పడం కంచి పట్టు శారీస్తో నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇంకా ఈ శారీ ప్యాటర్న్ వచ్చేసరికి కుప్పడం పట్టు కంచి బోర్డర్ శారీస్. ఇంకా బార్డర్ పార్ట్ వచ్చేసరికి మనకి కింద పార్ట్ బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్తో పేరప్ చేస్తాడు. పైన బార్డర్ వచ్చేసరికి చిన్న స్మాల్ బార్డర్తో పేరప్ చేస్తాడు. టోటల్ శారీ అంతా చిన్న చిన్న బుటాస్ వస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. టోటల్ మన శారీ కట్టుకొని డ్రేప్ చేసుకొని టోటల్ రెడీ అయిన తర్వాత శారీకి ఇంత లుక్ వస్తుందన్నమాట. జ్యువెలరీ పెట్టుకున్న తర్వాత కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. మీరు కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. మా దగ్గర పట్టు చీరలు స్పెషల్లీ కుప్పడం పట్టు శారీస్ అయితే చాలా స్పెషలైజేషన్ అండి. చాలామంది ఇదివరకు చాలామంది మన దగ్గర ఆర్డర్స్ ప్లేస్ అవుతాయి ఈ కుప్పడం పట్టు శారీస్ అనేది. మన దగ్గర పట్టు చీరలు ఫైవ్ థౌజండ్ నుంచి అబౌట్ థర్టీ థౌజండ్ దాకా కూడా ఉంటాయండి. కానీ నేను వాట్సాప్లో యూట్యూబ్లో మాత్రం టెన్ థౌజండ్ దాకే అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్సనల్గా నాకు యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఉన్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో పక్కాగా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఇంకా టాటి టోటల్ శారీ అంతా silver colour and gold colour కాంబినేషన్తో పేరప్ చేశాడు విత్ టెంపుల్ బార్డర్ శారీ. ఇంకా జరీ బార్డర్ వచ్చేసరికి మనకి సిల్వర్ గోల్డ్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. చాలా శారీస్కి ఇస్తే మనకి సిల్వర్ అన్నా ఇస్తాడు, లేకపోతే గోల్డ్ అన్నా ఇస్తాడు. ఈ శారీలో స్పెషలైజేషన్ ఏంటంటే silver plus gold gold colour zari అనేది పేరప్ చేశాడు. That is the specialization of saree. That too ఇందులో టెంపుల్ బార్డర్ ఇచ్చాడు. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనకి బార్డర్లో వచ్చేసరికి gold colour gold colour zari అనేది పేరప్ చేశాడు. ఇంకా చిన్న చిన్న బుట్టాస్, అదొకటి సిల్వర్ ఒకటి గోల్డ్ అలాగే పేరప్ చేశాడు. ఇంకా కుప్పడం శారీస్ అంటేనే మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి చాలా రిచ్గా ఉంటుంది. ఇంకా బార్డర్ ఎస్పెషల్లీ మనకి కంచి బార్డర్ ఇస్తాడు స్పెషల్గా. ఇంకా పళ్ళు పార్ట్ అయితే స్పెషల్లీ సూపర్బ్గా ఉంటుంది, చాలా ఆసమ్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది పళ్ళు కూడా. కుప్పడం చీరలు స్పెషల్లీ మన ఛానల్లో చాలామంది ఫాలోవర్స్ ఉన్నారండి కుప్పడానికి. సో వాళ్ళ కోసం ఈ యూట్యూబ్లో నేను ఈ రీల్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలామంది మీరు కుప్పడం శారీస్ పోస్టింగ్ చేయట్లేదండి, కుప్పడం పట్టు శారీస్ పోస్టింగ్ చేయట్లేదు అంటున్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఇంకా పళ్ళు పార్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. మనకి పళ్ళు ఏదైతే ఇచ్చాడో అలాగే మనకి బ్లౌజ్ పార్ట్ కూడా అదే వస్తుంది అనమాట. ఇంకా ఈ కుప్పడం శారీస్ స్పెషలైజేషన్ ఏంటంటే ఇందులో మనకి టెంపుల్ బార్డర్ అనేది పేరప్ చేశాడు. టోటల్ శారీస్ అన్నీ కలర్ వేరియేషన్ అయితే వేరేగా ఉంటుంది, కానీ డిజైన్ పార్ట్ అంతా మ్యాక్సిమం ఈక్వల్గానే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫాస్ట్గా మెసేజ్ చేసుకోండి, బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వెంటనే అయిపోతాయి అన్నమాట. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్.